నమస్కారం, జై శ్రీ విఘ్నేశ్వర గురుదక్షిణామూర్తి. Rajashekar వేద జ్యోతిషానికి స్వాగతం. ఈరోజు మనం కుంభరాశి సంవత్సర ఫలితాలు రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉండబోతున్నాయి జనవరి టు డిసెంబర్ తెలుసుకుందాం. అదేవిధంగా చాలా చాలా మంచి విషయాలు ఉన్నాయి ఈ వీడియోలో. మొదటి నుంచి చివరి వరకు చూసినట్లయితే అన్ని విషయాలు మీకు అర్థమవటం జరుగుతుంది. సో ముఖ్యంగా మీకు చెప్పవలసినటువంటి విషయం ఏమిటంటే, వెరీ వెరీ గుడ్ న్యూస్ ఏంటంటే, జన్మ రాశిలో అత్యంత ప్రభావం చూపించేటటువంటి ఏలినాటి శని సెకండ్ ఫేజ్ అనేటటువంటిది మార్చితో కంప్లీట్ అయిపోతుంది. So it's a very good news అనమాట. సో ఆ తర్వాత ఏంటంటే మీరు థర్డ్ ఫేజ్లోకి ఎంటర్ అవుతారు. ఈ థర్డ్ ఫేజ్లో అంత ప్రభావం అనేటటువంటిది ఇంతకు ముందున్నంత ప్రభావం ఉండదు. దానికి తోడు ఇంకొక వెరీ గుడ్ న్యూస్ ఏంటంటే, గురువు కూడా చాలా మంచి స్థానంలోకి వెళ్ళటం జరుగుతుందన్నమాట. అంటే పంచమ స్థానంలోకి వెళుతూ ఆయన లాభస్థానాన్ని, అదేవిధంగా లగ్నాన్ని, భాగ్యాన్ని వీక్షిస్తున్నారు. అంటే ఇంతకుముందు ఎవరైనా కూడా సస్పెన్షన్లో ఉన్నటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళకు కూడా మళ్ళీ తిరిగి పోస్టింగ్ రావడానికి ఎక్కువ శాతం అవకాశాలు ఉన్నాయి. అది గవర్నమెంట్ జాబ్ కావచ్చు, ప్రైవేట్ జాబ్ కావచ్చు. అదేవిధంగా కెరియర్లో బ్రేక్ వచ్చినటువంటి వాళ్ళు కూడా they can start their life with immediate effect అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా నెగిటివ్ యాటిట్యూడ్ అనేటటువంటిది కుంభరాశి వదిలేసేయండి. ఈ సంవత్సరం ఏలినాటి శని గురించి మర్చిపోండి. చక్కగా మీ యొక్క గోల్స్ ఏవైతే ఉన్నాయో వాటి ప్రకారం ముందడుగు వేసి దూసుకుని వెళ్ళండి. అందులోనూ కూడా ముఖ్యంగా మీకు చూసినట్లయితే నోరు జారొద్దు, అదొక ముఖ్యమైనటువంటి పాయింట్ అనమాట. అంటే నోరు జారామనుకోండి అనవసరంగా చిన్న విషయం పెద్దది అవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా నోరు మంచిదైతే ఊరు మంచిది అని చెప్పి అంటూ ఉంటాం కాబట్టి చక్కగా ఏ విషయమైనా కూడా కొన్ని సర్కమ్స్టాన్సెస్లో ఏదైనా మీకు ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు, స్క్వీజింగ్ అయిపోతున్నప్పుడు కొంచెం టైం తీసుకోండి. వెంటనే డెసిషన్ చెప్పాల్సినటువంటి అవసరం లేదు. నేను ఇప్పుడు డెసిషన్ చెప్పలేకపోతున్నాను, గివ్ మీ సమ్ టైం, లేకపోతే రేపు మాట్లాడదాం దీని గురించి అని దాన్ని అక్కడ కట్ చేయడానికి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ డేకే మీ ఆలోచన విధానం మారిపోద్ది. ఇంతకు ముందు ఉన్నటువంటి సిచ్యువేషన్ కూడా ఇవాళ ఉండదు. సో మీకు బెటర్ చాయిస్ అనేటటువంటి దొరకడానికి ఎక్కువ శాతం అవకాశాలు అనేటటువంటి కనబడుతుంది. అదేవిధంగా అదృష్ట స్థాయి అనేటటువంటి పెరుగుతుంది. అంటే అదృష్టం అంటే ఏంటో తెలియనటువంటి స్థితిలో ఉన్నారు గత రెండున్నర సంవత్సరాల నుంచి ఈ కుంభరాశి వాళ్ళు. సో అందులోనూ కూడా ఈ సంవత్సరం అనేటటువంటిది చాలా అనుకూలంగా ఉండబోతుంది. ప్రథమార్థం కూడా మీకు అనుకూలమైన ఫలితాలు, శత్రువుల మీద విజయము, అప్పులు తీర్చేయటము, ఇంతకు ముందు ఉన్నటువంటి ఏవైతే బకాయిలు ఉన్నాయో, ఈఎంఐ డెట్స్ ఉన్నాయో అవి కూడా క్లియర్ చేయటము, క్రెడిట్ కార్డ్ పేమెంట్స్ క్లియర్ చేయటము, ఇట్లా అన్ని రకాలుగా కూడా ప్రాస్పరిటీ కనబడుతుంది. పిల్లలకి సంబంధించి మంచి యూనివర్సిటీస్లో కానీ కాలేజెస్లో కానీ జాయిన్ చేయటము, వాళ్ళ ఎడ్యుకేషన్ గురించి దగ్గరుండి పట్టించుకోవటం, ఇట్లా ఎటువంటి విషయాలు తీసుకున్నా కూడా శుభకార్యాలు చేయటం, మీ నాలెడ్జ్ ఎన్హాన్స్మెంట్కి ఏదైనా కోర్స్ చేయటం, మీ కెరియర్కి ఉపయోగపడేటటువంటి ఈ లెసన్స్ అనేటటువంటి నేర్చుకోవటం, అదేవిధంగా అనుభవజ్ఞుల సలహాలు పాటించటం, దాంతోపాటు సమయపాలన పాటించడం. ఇంతకుముందు ఏ పని చేద్దామన్నా కూడా ఒక ఇంట్రెస్ట్ ఉండేది కాదు. సో ఎందుకంటే పనులు ఆ విధంగా జరిగాయి, అంటే జరగకపోవటం, డిలే అవ్వటం, ఇలా ఉండటం. కానీ ఇప్పుడు ఏంటంటే పనులు జరుగుతుంటే మీకు మీకుగా అరే ఏంటి ఇలా జరుగుతుంది అంటే సంథింగ్ is there, చాలా బాగుంది, పాజిటివ్గా ఉంది. అదేవిధంగా దేవుణ్ణి ప్రార్థిస్తే కూడా లేకపోతే ఏదైనా పూజ చేసినా కూడా ఫలితాలు చాలా ఫాస్ట్గా ఉంటాయి ఈ సమయంలో. అందుకని ఏంటంటే ఎటువంటి ఏ ఏమంటారు పొరపాట్లకి తావివ్వకుండా చక్కగా పని చేసుకోండి, చాలా మంచి ఫలితాలు కలగడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఏరోనాటికల్ ఇంజనీరింగ్ కానీ లేకపోతే మనకి సంబంధించి ఈ యొక్క మెకానిజం అంటే ముఖ్యంగా సాఫ్ట్వేర్, హార్డ్వేర్ ఇట్లాంటి వాటిల్లో కూడా మీరు రాణించడానికి ఎక్కువ శాతం అవకాశాలు ఉన్నాయి. కెమికల్ ఇంజనీరింగ్లో కూడా వండర్స్ చేయడానికి మంచి అవకాశాలు అవి కనబడుతున్నాయి విద్యార్థులకి. అదేవిధంగా రైతులకు కూడా డబ్బులు అనేటటువంటి అనుకున్న దానికన్నా ఒక రెండు రూపాయలు ఎక్స్ట్రా రావడానికి అవకాశం ఉంది. ఈ సంవత్సరం ట్రేడింగ్ వ్యవహారం కూడా చాలా బాగుంటుంది. పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ లేకపోతే ఈ యొక్క స్థలాలు, పొలాలు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కూడా ఈ సంవత్సరం ఇన్కమ్ అనేటటువంటిది చాలా బాగుంటుంది. ఎవరైనా సరే ఇంతకుముందు అసలు మిమ్మల్ని పట్టించుకోనటువంటి వాళ్ళు కూడా మిమ్మల్ని పిలిపించుకొని మిమ్మల్ని పక్కన కూర్చోబెట్టుకుని డెసిషన్ చెప్పమని అడిగేటటువంటి స్థితికి మీరు చేరుకుంటారు. అందుకని ఇక ఏలినాటి శని గురించి ఎక్కువ పట్టించుకోవద్దు, చక్కగా పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండండి. అదేవిధంగా ఎప్పుడూ కూడా ఫేస్ ఫ్రెష్గా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. నుదుటిన కుంకుమ కానీ, విభూది కానీ, సింధూరం కానీ మీ ఇష్టం ఏదో ఒకటి చిన్న చుక్క అనేటటువంటిది పెట్టుకోండి. దానివల్ల కూడా దృష్టి దోషం అనేటటువంటిది తగ్గుతుంది. దిష్టి దోషం, అదేవిధంగా నజర్ అంటాం కదా, బ్యాడ్ దృష్టి అనేటటువంటిది మాత్రం చాలా ఎక్కువగా ఉంది. వీళ్ళు ఖచ్చితంగా వాటి విషయాల్లో జాగ్రత్తలు అవి పాటించండి. బ్లాక్ కలర్ చెప్పులు వాడవద్దు. అదేవిధంగా ఎక్కువగా ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన అనేటటువంటి చాలా మంచి అనుకూలత కలిగిస్తుంది. ఆయన బాస్ ఎవరైతే ఉన్నారో వెంకటేశ్వర స్వామి ఆరాధన, వెంకటేశ్వర స్వామి క్షేత్రాల సందర్శన కూడా మీ జీవితంలో కీలకమైన మార్పులు తీసుకురావడానికి అవకాశాలు అనేటటువంటివి కనబడుతున్నాయి. సోమవారము, ఆదివారము కొంచెం ప్రతికూలతలు అవి ఉండటానికి అవకాశం ఉంది. అదేవిధంగా రవి దశ, చంద్రదశ, రాహుకేతు దశ జరుగుతున్న వాళ్ళు కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి. అదేవిధంగా మీ వ్యక్తిగత జాతకాన్ని ఒకసారి పరిశీలన చేయించుకోండి. దాంతో ముందడుగు వేయటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. దాంతోపాటుగా ఆప్త బంధు మరణం అంటే ఇక్కడ అదొకటి కనబడుతూ ఉందండి. ఎందుకంటే ముఖ్యమైనటువంటి గ్రహ సంచారంలో కలిగినటువంటి మార్పు వల్ల ఎవరైతే కొంచెం బాగా బంధువులలో వాళ్ళలో కొంచెం మనసు అనేటటువంటిది వికలం అవటానికి, ఒక రకమైనటువంటి నైరాశ్యం కలగడానికి కొంచెం కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అవకాశాలు అనేటటువంటివి కనబడుతున్నాయి. అయినప్పటికీ కూడా ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా వ్యాపారస్తులకు కూడా చాలా మంచి కాలము. ఎలక్ట్రికల్ సంబంధమైనటువంటివి, వాటర్ రిలేటెడ్ కానీ, లేకపోతే ఈ యొక్క జలమండలి ఇట్లాంటి వాటిలో పనిచేసే ఉద్యోగస్తులకు కానీ, ఎలక్ట్రీషియన్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో పనిచేసేటటువంటి వాళ్ళకి, గవర్నమెంట్ రెవెన్యూ సెక్టర్స్లో పనిచేసేటటువంటి వాళ్ళు, రైల్వేస్లో పనిచేసేటటువంటి వాళ్ళు కూడా అందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంది. అదేవిధంగా ఇన్కమ్ అది పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. కోర్టు కేసెస్ ఏమైనా ఉంటే కూడా చక్కగా బయట సెటిల్మెంట్ చేసుకోవడానికి కూడా వాళ్ళు అవతల వాళ్ళు కూడా కొంచెం రావటం, మీరు అనుకున్న విధంగా జరగటం, కోర్టు కేసెస్ కూడా క్లోజ్ అవ్వటము, అదేవిధంగా చాలా మంచి ఫలితాలు అనేటివి కనబడుతున్నాయి. లేకపోతే ఇంకో విషయం ఏమిటంటే ఈ హాస్పిటల్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళు, డాక్టర్స్, నర్సెస్, లేకపోతే ఈ యొక్క సర్వీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి కొంచెం శ్రమ అది అధికంగా ఉండటానికి అవకాశం ఉంది. కొంచెం శుభకార్యాలకి వాటికి కూడా కొంచెం ధన ఖర్చు అయినప్పటికీ కూడా అది మీ మానసిక ఉల్లాసానికి మీకు ఆనందం కలిగించేటటువంటి ఖర్చు కాబట్టి మీరు దాన్ని అంతగా పట్టించుకోరు. అదేవిధంగా మంచి పుణ్యక్షేత్ర సందర్శనం అనేటటువంటిది కూడా ఎక్కువ కనబడుతుంది. గురువుకు సంబంధించి అంటే సాయిబాబా, దత్తాత్రేయుడు, రాఘవేంద్ర స్వామి, ఈ శ్రీపాద శ్రీవల్లభుడు ఇట్లాంటి యొక్క గురువుల్ని స్మరించుకోవడం, గురు సేవ చేయడం, గురు పాదుకా సేవ చేయడం, గురువుకు సంబంధించిన స్తోత్రాలు పఠించడం వల్ల కూడా మీ జీవితంలో మంచి మార్పులు, పాజిటివ్ చేంజెస్ అనేటటువంటిది జరగడానికి అవకాశాలు కనబడుతున్నాయి. ముఖ్యంగా శుక్రబుధుల అనుగ్రహాన్ని గనక మీరు సాధించగలిగితే జీవితంలో చాలా మంచి స్థితికి, ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. ముఖ్యంగా లాస్ట్ త్రీ మంత్స్ అంటే నవ అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో కొంచెం ముఖ్యమైన పనులు ఏమైనా ఉంటే కొంచెం వాయిదా వేసుకోండి. ఏదైనా చిన్న చిన్న జర్నీస్కి వెళ్ళండి. లాంగ్ జర్నీస్కి మాత్రం ఆ టైంలో వెళ్ళకూడదు. వెళ్తే కూడా కొంచెం ఇబ్బందులు కలగడానికి అవకాశం అనేది ఉంది. కాంట్ బట్ వెళ్ళాలి అనుకుంటే మాత్రం మీ యొక్క జాతకం పరిశీలన చేయించుకొని వెళ్ళటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. ఐరన్, ట్రాన్స్పోర్టు, లేకపోతే ఈ యొక్క గ్రిల్స్ ఇట్లాంటి బిజినెసెస్ చేసేటటువంటి వాళ్ళు, హోటల్ బిజినెస్ చేసేటటువంటి వాళ్ళు కూడా కొంచెం అనుకూలతలు అవి కనబడుతున్నాయి. ఇంకో విషయం ఏమిటంటే ఉన్న స్థానం నుంచి వ్యాపారాన్ని ఇంకో స్థానానికి మార్చాలి అని అనుకోవడం అనుకునేటటువంటి వాళ్ళు కూడా మంచి సమయంగా ఈ సమయాన్ని చెప్పుకోవచ్చు. ఏదైనా గృహం కానీ, స్థలం కానీ, పొలం కానీ ఏదైనా చిన్నదైనా కూడా తీసుకోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు పెట్టేటటువంటి పెట్టుబడి భవిష్యత్తులో మంచి చాలా మంచి రేట్ రావడానికి, అదేవిధంగా మంచి ఇన్వెస్ట్మెంట్గా కూడా మీకు జీవితంలో నిలబడడానికి కూడా అవకాశాలు అనేటటువంటివి కనబడుతున్నాయి. ఓవరాల్గా చూసుకున్నప్పుడు కుంభరాశి చాలా బాగుంది ఈ సంవత్సరం. ఏలినాటి శని ఇట్లాంటి నెగిటివ్ థాట్స్ ఏం పెట్టుకోవద్దు. ఒక్క విషయం నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ముఖ్యంగా మీ యొక్క కులదైవాన్ని ఒకసారి సందర్శన చేసుకొని ఏమైనా మొక్కులు ఉంటే మాత్రం ఖచ్చితంగా తీర్చివేసుకోండి. అదేవిధంగా పిల్లలకి కూడా బాలారిష్ట దోషాలు ఉంటే వాళ్ళ జాతకాలు చెక్ చేయించుకొని సరైనటువంటి పరిహారం అది పాటించండి. జాబ్ మారాలనుకునేటటువంటి వాళ్ళు కొన్ని ప్రత్యేకమైనటువంటి నెలల్లో కనుక మారితే చాలా బాగుంటుంది. అటువంటి ఇన్ఫర్మేషన్ కోసం మమ్మల్ని సంప్రదించండి. ఆల్ the best కుంభరాశి. శుభం.